ఈ పఫ్ హ్యాండ్ డిజైన్కి అయితే ఇదిగోండి, మనం ఇలా అయితే లోతులు అయితే హ్యాండ్ లోతులు అయితే ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకొని పైన మనము కుచ్చులకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మార్క్ చేస్తామో అక్కడైతే అలా ఒక ఆరు లేదా ఏడు కుచ్చులు వచ్చేట్టు చూసుకోండి. తర్వాత కింది సైడ్ కూడా సేమ్ అలాగే మనము ఆ కుచ్చులు పైన ఎంత ఉన్నాయో కింది సైడ్ కూడా అలాగే మనము అంటే పై సైడు మనము మన సైడ్ కుచ్చులు పెట్టుకుంటాము, కింది సైడ్ తిప్పేసరికి మన సైడ్ కుచ్చులు పెడతాము, అవి ఆపోజిట్ వస్తాయి. పఫ్ అనేది బాగా ఇట్లా లేచినట్లు ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి ఆపోజిట్ క్లాత్ కానీ సూటబుల్ క్లాత్ తీసుకొని దానిని ఇలా హ్యాండ్ కింది సైడ్ పెట్టేసి కుట్టేయాలి. కుట్టేసి మళ్ళీ దాన్ని డబల్ ఫోల్డ్ చేసి ఇప్పుడు కుట్టిన కుట్టు కనిపించకుండా కుట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత దీని మీద మనం ఇలా నచ్చితే లేస్ అనేది వేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అనేది hand design puff hand design అనేది అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.